ఈరోజు మనం ఏం వండుకుంటున్నాం తెలుసా? మునగాకు పప్పు. పప్పు మునగాకులు కడిగేసుకున్న శుభ్రంగా, ఒక్క ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు వేసి పప్పు చేస్తా, చూద్దాం ఉండండి. చూసారా, అన్నీ కోసేసుకున్నా. చింతపండు, పసుపు, కారము అన్నీ వేసేసి పొయ్యి మీద పెట్టేస్తున్నా. మూడు విజిల్స్ వస్తే పప్పు అయిపోయింది. ఉప్పేసి దాన్ని ఇనిపేస్తున్నాను. చూసారా, చక్కగా తాలింపు వేసేసాను. దీంట్లోకి పప్పు గుమ్మరి చేస్తే పప్పు అయిపోయింది. పప్పు అయితే కొంచెం తాలింపు వేగాలి. గుమ గుమలాడే నా మునగాకు పప్పు రెడీ. చూసారా, చాలా బాగుంది. అంటే ఉప్పు చూస్తాం కదా, అప్పుడు చూస్తాం బాగుందని. బాగుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. బాయ్.